ఈ వంగ మొక్క చూడండి, ఇదైతే అసలు చాలా బాగా పూతొచ్చిందండి. చూడండి చాలా బాగా వచ్చిందన్నమాట పూత అయితే. చూసారు కదా, ఇదిగో ఎన్ని కాయలు వచ్చాయో చూడండి. ఇంతకుముందు అయితే ఇలా లేదండి, వాటర్ ఇవ్వకముందు అంటే పూత చాలా తక్కువ వచ్చింది, వచ్చినా నిలిచేది కాదన్నమాట, రాలిపోయేది బాగా పూత. అలాంటిది ఇప్పుడు ప్రతి కొమ్మకైతే ఎంత బాగా వచ్చిందైతే చాలా బాగా వచ్చిందనమాట. చూడండి దీనికి కూడా ఇదిగో, ఇది అసలు ఈ చెట్టు అయితే అసలు ఉసూరుమంటూ ఉండేది, అసలు ఒకసారి ఒక్కగాయ కూడా ఇది కాయలేదండి ఇది. ఇప్పుడైతే చూడండి ఇదిగో కాయ వచ్చింది చూసారు కదా, బాగుందండి రిజల్ట్ అయితే బాగా వచ్చింది. లిక్విడ్ బాగా పనిచేస్తుంది, మీకు చెప్తాను అన్నాను కదా ఎలా పనిచేస్తుంది అనేది, బాగుంది. మల్లెపూలు అయితే ఇంకా ఇది బాగానే కాస్తుందండి, ఎప్పుడు బాగానే పోస్తుంది అనమాట. ఇది ఫస్ట్ మనం వేసినప్పటి నుంచి బాగానే ఉంది. ఇదైతే పెద్ద పెద్ద పువ్వులు సైజు పెరిగాయి చూడండి, మొగ్గలు వచ్చాయి. ఇదిగో చూడండి ఎన్ని మొగ్గలు వచ్చాయో లిక్విడ్ తర్వాత. ఈ పాదు కూడా ఆనపాదు కూడా అంటే కొంచెం డల్గా ఉంది, మనం ఈ లిక్విడ్ ఇచ్చిన తర్వాత బాగుందండి, బాగానే ఉంది, బాగా పనిచేస్తుంది అనమాట లిక్విడ్ అయితే. చూడండి పారిజాతం పూలండి, చెట్టు నిండా చూడండి అసలు ఎన్ని మొగ్గలు వచ్చాయో చూడండి, అసలు గ్యాప్ లేకుండా మొగ్గలు అయితే బాగా వచ్చాయి. తెల్ల గన్నేరు కూడా చూడండి ఎంత బాగా పూసినాయో, బాగా పూసిందండి ఇది కూడాను. బాగా అంటే ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అంతగా పూయట్లేదు అనమాట. ఇక్కడ వాటర్ అది సరిగా ఉండదు కదా, మనం టైం టు టైం ఇవ్వలేం కదా, వారానికి ఒక రెండు సార్లు ఒకసారి అనేది కుదురుతుంది మాకు రావడానికి, దూరం కాబట్టి. కాబట్టి మనం ఇచ్చిన దాన్ని బట్టి అవి పూస్తాయి కదండి, అలానే పూసాయి అన్నమాట. ఇప్పుడు మాత్రం బాగుంది. ఆల్మందా ఫ్లవర్స్ కూడా చూడండి, ఇది మొన్న కూడా చూపించాను కదా, ఎర్రగా పూసింది అయితే చెట్టు అయితే అని. బోల్డ్ పువ్వులు అయితే ఉన్నాయి, ఇవన్నీ కోస్తానండి.
పచ్చిమిర్చి కూడా బాగా వచ్చాయి. మనకి పూత పెరిగింది, వీటి కాయల సైజు పెరిగిందండి, బాగా వచ్చాయి. ఇవైతే అస్తమానం కోస్తూనే ఉన్నానండి ఈ కాయలు అయితే. పచ్చిమిర్చి అయితే పూత అయితే అసలు విరగబోందనమాట, చెట్టు నిండా గ్యాప్ లేకుండా పూత వచ్చేసింది. ఇది మొన్నే కోస్తామండి పచ్చిమిర్చి అన్నీ. ఇంకా అన్ని పిందెల మీద ఉన్నాయి ఇప్పుడైతే, చిన్నగా ఉన్నాయి సైజు. మొన్న ఒకసారి కోసానండి మధ్యలో, వినాయక చవితి రోజు వచ్చామన్నాను కదా, ఆ రోజైతే కోసేసాను నేను వీటిని. ఇప్పుడు అన్నీ కొంచెం చిన్నగా ఉన్నాయి కాయలన్నీ. ప్రతి మొక్కలోనూ స్పష్టంగా అయితే మనకి ఇది కనిపిస్తుందండి, చాలా బాగా ఉంది. ఈ ఆకుల సైజు చూస్తే మనకు అర్థమైపోద్దండి, బాగుందన్నమాట సైజ్ అనేది. చామంతులు, అలాగే దోసపాదు అండి. దోసపాదు అయితే అసలు పిందెలు తెగ వచ్చాయి అన్నమాట దీని నిండాను. అంటే అంతకుముందు వచ్చింది కానీ పూత వస్తుంది రాలిపోతుంది, పూత రాలిపోతుంది. ఈ లిక్విడ్ ఇచ్చిన తర్వాత ఇంకా ప్రతి పిండి నిలిచినట్టు అయిందనమాట. చూడండి, మీరు చూసారు కదా ఎన్ని పిందులు ఉన్నాయో. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. నేను కర్బూజా ఏమో అనుకున్నానండి, కానీ దోసకాయలు అన్నమాట ఇవి. ఇంకా ఉంది ఎలా పాదు ఎలా ఉంది. ఇవన్నీ పిందులు వచ్చేసాయి, బాగా వచ్చేసినాయండి అన్నీ. చూసారు కదా ఎన్ని పిందులు చూపించానో మీకు. మనం ఇది పెట్టాం కదండి, బంగాళదుంప పెట్టాం కదా, ఇదిగో వచ్చిందంటే మూడు ఎన్నో కటింగ్స్, మూడు నాలుగు కటింగ్స్ పెట్టాను. ఎలకుందని చెప్పాను కదండి, శుభ్రంగా అవి దానికి కావాల్సినవి తినేసి ఇది ఒకటి వదిలినట్టుంది, ఇది ఒకటి వచ్చింది. ఇవి కూడా మరి దోస గింజలు పెట్టానో మరి బీర గింజలు పెట్టినట్టు గుర్తు నాకు, మరి ఏమొచ్చాయో తెలియదండి, చూడాలి. చూస్తే దోసలా అనిపిస్తుంది, ఇది బీరలా అనిపిస్తుంది, మరి ఇవేంటో చూడాలండి. అంటే నా దగ్గర ఉన్న విత్తనాలన్నీ పెట్టేశాను అనమాట, కానీ ఏం పెట్టాను అనేది కూడా మర్చిపోయాను నేను. ఇదిగో చూడండి, మళ్ళీ గుత్తులు గుత్తులుగా స్టార్ట్ అయింది చిక్కుడైతే.
మల్బరీ అండి. మల్బరీ అయితే కొంచెం ఆకులన్నీ రాలిపోయినాయి అనమాట మొన్న అయితే. ఇంకా ఇది పోతుందేమో మొక్క అనుకున్నాను. మనం ఈ లిక్విడ్ ఇచ్చిన తర్వాత చిగురు వచ్చింది. ఇక పిందులు చూడండి ఎలా కనిపిస్తున్నాయి మీకు. మల్బరీ కూడా బాగా వచ్చింది. చూసారు కదా ఎలా ఉన్నాయో పిందులు అయితే. చిన్న చిన్న స్టార్ట్ అయింది మల్బరీ. చూసారు కదా, ఆకులైతే లేదు, చెట్టు అంతా బోడుగా ఉంది. అక్కడక్కడ మాత్రం ఇక ఇదిగోండి ఇక్కడ ఒక చోట బాగా వచ్చిందండి. ఈ కొమ్మంతా ఉన్నాయి పిందే, కొమ్మ మొత్తం ఉన్నాయండి పిందులు. చెట్ల మధ్యలో ఉండడం వల్ల తీయడానికి కొంచెం కనిపించట్లేదేమో సరిగా. ఇవి పిందులు, ఇవన్నీ పిందులండి. రెయిన్ లిల్లీస్ చాలా రోజులైందండి పూసి. మొన్న పూసే, మొన్న వీడియోలో నేను చూసుకోలేదన్నమాట. ఆ వీడియోలో నేను మళ్ళీ పెట్టేసిన తర్వాత డబ్బింగ్ చెప్తున్నప్పుడు చూసాను. చూసేటప్పటికి మనకి చక్కగా ఉన్నది రెయిన్ లిల్లీస్ తెగ పూసేసిన, ఒకప్పుడు పూసినట్టుగా పూసినాయి మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత. ఇది టూ ఇయర్స్ బ్యాక్ వేసిన మళ్ళీ మొక్కండి. నాకు పీకేద్దామని ఇంకా విసుకొస్తుంది నాకు, దీంతో కుండీ వేస్ట్ అవుతుంది, ఇది పీ తీసేద్దాం అనుకున్నాను. కానీ ఆకు బాగా బలంగా వస్తుంది కదా అని ఉంచానండి. ఉంచడానికి ఇదిగో ఒక మొగ్గ స్టార్ట్ అయింది, చూద్దాం మరి. ఒకవేళ దీని సీజన్ ఇదేమో, ఆయన చెప్పడైతే మూడు వందల అరవై ఐదు రోజులు అని చెప్పాడు. మరి ఒకవేళ ఈ సీజన్లో ఏమైనా పోస్తుందేమో తెలియదు కానండి, ఇప్పుడు వచ్చింది, చూద్దామండి దాన్ని. అలాగే ఈ వంగ చెట్టు చూడండి, ఇది కూడా బాగా పిందులతోటి బాగా వచ్చింది. లిక్విడ్ అయితే నాకైతే చాలా నచ్చిందండి, చాలా అద్భుతంగా పనిచేసింది. మీరు కంపోస్టులు చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఈజీగా ట్రై చేసేయచ్చండి. చూడండి మీకు రిజల్ట్ చూపిస్తున్నాను కదా, మీరు చక్కగా ట్రై చేసేయచ్చు. అంటే కిచెన్ వేస్ట్ చేసుకుని పెద్ద వయసు వారు లేకపోతే వాసన అవి నచ్చని వాళ్ళు ఎవరు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు మీరు ఈజీగా ఈ లిక్విడ్ అయితే మీరు ట్రై చేసేయచ్చు. కత్తిరి తీసుకురాలేదు ఇదొకటండి, కోస్తానండి, కత్తిరి లేక రావట్లేదు, ఇది కోస్తాను దీన్ని కూడా. చూడండి పిందులు అయితే అసలు ఇగో క్యాప్సికమ్ అయితే అయితే విరకాసిందండి. మరి నాకు ఎలక ఎన్ని ఉంచుద్దో నాకు తెలియదు కానీ, ఎలక ఉందని చెప్పాను కదా, అది ఎన్ని ఉంచుద్దో తెలియదు కానీ పిందులు మాత్రం బీభత్సంగా వచ్చినాయి. బరువు కూడా వాలిందో మరి గాలికి వాలిందో వాలింది లాగా. చూసారు కదా ఎన్ని ఉన్నాయో, చూసారు కదా ఎంత బాగా వచ్చిందో చూడండి, సూపర్గా వచ్చినాయండి.
ఇంకా మేము రావడానికి ఒక టూ డేస్ నుంచి ఎండ కాస్తుందండి. అది అప్పటి వరకు వర్షాలు వచ్చాయి. టూ డేస్ నుంచి ఎండ కాస్తుంది. ఎండకే కొంచెం తలకాయలు వాలేసినట్టు అయినాయి అన్నమాట. చూడండి ఎంత మొగ్గుందో అసలు, బీభత్సంగా మొగ్గొచ్చింది. అలాగే మనకు ప్రతి మొక్క కూడా బాగుందండి. ఈ స్టార్ ఫ్రూట్ మొన్న అయితే ఆకులన్నీ రాలిపోయింది. ఇది కూడా ఇంక ఇది కూడా ఎండిపోయింది అనుకున్నానండి. మళ్ళీ వాటర్ ఈ వాటర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వచ్చిందనమాట, పొత్తు వచ్చింది చక్కగాను. ఇది ఒక బీర గింజ అండి, మరి నేను పెట్టిన గుర్తులేదు నాకు, వస్తుంది. ఎర్ర తోటకూర అయితే చూడండి, మొన్న ఒకసారి చూపించాను కదా, ఇంకా బోల్డ్ అంత ఉంది ఎర్ర తోటకూర. మనం ఇలా మొక్కలతో తీసేసామంటే మనకి కర్రీకి పనికి వస్తుంది. దొండపాదు తీగ చూడండి ఎలా పట్టేసుకుందో, దీన్ని చుట్టేసుకుందండి దొండపాదు. చూడండి పిందులు కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ తోటకూర అయితే ఏదో పిచ్చి తోటకూర అనుకుంటే ఇది తినరు అనుకుంటండి, తీసేద్దాం ఇది. మీకు దొండకాయలు చూపిస్తానండి. దొండకాయలు కూడా చాలా బాగా వచ్చాయి. వచ్చినప్పుడల్లా మేము కోస్తూనే ఉన్నాం దొండకాయల్ని. మీకు ఫస్ట్ చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి పాదు తేడా చూడండి, మీకు అసలు ఎంత బాగుందో పాదు, ఇంకా ఎంత పెరిగిందో చూడండి, అలా పాగుతుందండి. దీనికి నెట్ నెట్ తీసుకుని వేసామంటే చక్కగా అల్లుకుండా బాగా ఉంటే బాగా కాస్తుంది, ఇది వెళ్ళిపోతూ ఉంటుంది అలాగా. చూసారు కదా ఎంత బాగా కాసినాయి దొండకాయలు. మనకి ఆకుల్లో ఆకుల్లో ఉంటాయి, మనకి కనిపించకూడదు అంతగా, ఇవి కలిసిపోతాయి. చూడండి ఎన్నో వచ్చాయో. రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి కో నేను ఈ పాదు సైజుని బట్టి దాని సైజుకి అది బాగానే కాస్తున్నట్టండి, బాగా కాస్తుంది అనమాట. మనం ఇంకా దాన్ని కొంచెం అల్లుకునేలాగా వేసిన మంచి లిక్విడ్స్ అవి ఇచ్చిన, రైనీ సీజన్ కాబట్టి లిక్విడ్స్ బెటర్ అండి ఇప్పుడు. అంటే మనం వేసింది వేసినట్టుగా పోద్ది కదా లిక్విడ్, అప్పుడప్పుడు ఇస్తూ ఉన్నా సాలిడ్ ఇచ్చినా కానివ్వండి లిక్విడ్ కూడా ఇచ్చామంటే తొందర లిక్విడ్ తొందరగా అందుకుంటుంది కదా. సాలిడ్ అయితే మనకు కొంచెం టైం పడుతుంది కానీ లిక్విడ్ తొందరగా తీసుకుంటుంది కాబట్టి వర్షాలకు పోతాయి అనుకోకుండా అప్పుడప్పుడు లిక్విడ్స్ కూడా ఇవ్వండి. బెండ మొక్క చూడండి, వాటర్ మీకు మొన్నే చూపించాను కదా బాగా వచ్చిందని. వాటర్ మేము రావడం లేట్ అవడం వల్ల కొంచెం వడిలినట్టు అయిందండి. బాగా ఇచ్చాను వాటరు, మళ్ళీ తేరుకుంటుందిలేండి కాసేపటికి. ఇప్పుడే వచ్చాము మేము. ముదిరిపోయిందండి బెండకాయ.
ఇవన్నీ ఇలా లేతగా ఉన్నప్పుడు కోసేసుకుంటే బెటర్, మనకి మొక్క పాడవకుండా ఉంటుంది. నేను చూపించినట్టుగా ఇది ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు నాలుగు కొమ్మలకి వచ్చాయండి. చూస్తారు కదా, నాలుగు కొమ్మలకైతే మీకు వచ్చాయి. ఇది ఒక ఐదో కొమ్మ. ఈ కొమ్మలకైతే మీకు కాయలు వచ్చేసాయి చూడండి. మన నేను కట్ చేసింది ఇది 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 ఇక్కడ కట్ చేశాను. ఐదు కొమ్మలకి మీకు కాయలు అయితే చక్కగా వచ్చేసాయండి. కత్తిరి లేక కట్ అవ్వట్లేదు, ఇవి కత్తిరి తీసుకొచ్చి కట్ చేస్తాను నేను. మళ్ళీ మేము వచ్చేటప్పుడు కొంచెం టైం పడుతుందండి. ఈ లోపేమో ఇవి ముదిరిపోతాయి. ముదిరిపోతే ముదిరిపోయింది, కాయ వేస్ట్ అయితే అయింది, కానీ మనకు మొక్కకు బలం తగ్గిపోద్ది అనమాట, మొక్క డల్ అయిపోద్ది. అందుకని చెప్పి కోసేస్తున్నాం. ఇప్పుడు కొంచెం వాటర్ లేక డల్గా ఉందండి. మళ్ళీ వచ్చేటప్పటికి మనకి చక్కగా ఉంటుంది. వాటర్ బాగా చేసాను, దీనికి సరిపోద్దండి వాటరు. ఇదైతే అసలు బీభత్సమైన కారం అండి. ఈ మిర్చి అయితే అసలు ఎంత కారంగా ఉన్నాయో. ఇవి చాలా కోసుకెళ్తున్నాను అనమాట. వచ్చినప్పుడల్లా కోస్తాను. ఇంక ఈసారి లేవు, మొన్నే కోయడం వల్ల ఏమో ఈసారి లేవు. చెప్పారు కదండి గంగవాయల కూర ఉంచుకోండి అని చెప్పారు కదా, ఉంచానండి. ఎర్ర తోటకూర అయితే అక్కడక్కడ ఉంది కదండి, కోస్తాను, పనికి వస్తుంది మనకి. బాగుందండి దీని టేస్ట్. అంటే మనకు మామూలు తోటకూర తెలుసు కానీ ఎర్ర తోటకూర అయితే మాకు ఇక్కడ దొరకదు కాబట్టి ఈ విత్తనాలు కొని వేసాను. బాగుంది, నాకైతే నచ్చింది టేస్ట్. కొంచెం డిఫరెంట్గా ఉంది దీని టేస్ట్ అయితే. పప్పులో వేసుకున్నా కూడా బాగుంది. ఆ తోటకూర పప్పుకి ఈ తోటకూర పప్పుకి మనకి తేడా అనేది చక్కగా తెలుస్తుంది అనమాట. అంటే కాలాలు ముదిరిపోతున్నాయి కదా అని తీసేస్తున్నానులేండి.
ఎక్కడ పడితే అక్కడ, ఇంతకుముందు ఎక్కడ పడితే అక్కడ పెరుగు తోటకూర ఉండేది కదా, ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ మనకి ఈ తోటకూర ఉంది, ఎర్ర తోటకూర ఉంది. చూసారు కదండి, ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.